Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలో ఏఎస్జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ముజీబ్ ఖాన్ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన మస్జిద్ను ముస్లిం మత పెద్దలు, నాయకుల సమక్షంలో నేడు మత గురువుల ప్రత్యేక ప్రార్థనలతో వైభవంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్, కొడంగల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి నాయకులు తిరుపతి రెడ్డి, శాసనమండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి మరియు స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిలు హాజరయ్యారు.
قدير. اللهم ادفع عنا الغلاء
ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానాల మేరకు ముజీబ్ ఖాన్ అల్లా కోసం ప్రతినిత్యం సేవలు చేసే మోజం ఇమాంలకు పది కోట్ల విలువ గల ప్లాట్లను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందివ్వడం జరిగింది.
వాళ్ళ ఇమాంలకు ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసినా నేను దగ్గరుండి మనం అందరం కూడా కూర్చొని చేయిద్దాం వాళ్ళకి.
అనంతరం వక్తలు మరియు నాయకులు, మత పెద్దలు మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషించదగిన విషయమని కొనియాడారు.
قدير. اللهم ادفع عنا الغلاء والبلاء والوباء والمرض والآفات والبليات وظلم الظالمين وإيذاء المؤذين وشر الأشرار وفساد المفسدين.
సొంత డబ్బులతో దేవుని కోసం సేవ చేస్తున్న ఇమాం మోజంలకు ముజీబ్ ఖాన్ ఇంటి స్థలాలు ఇవ్వడం, తన తల్లిదండ్రుల పేరున నూతన మస్జిద్ను నిర్మించడం, అందులో ఇస్లామిక్ సెంటర్ను ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకమని అన్నారు.
ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. اے اللہ پاک، ہمارے آج کے اس عظیم
ముస్లింల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, ఈ ప్రాంతం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నామని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్ మరియు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు.
అందరికీ ఇక్కడ కూడా డాక్టర్ సంపద
కాంగ్రెస్ పార్టీ హయాంలోని అన్ని వర్గాల ప్రజలకు మేలు కలుగుతుందని శాసనసభ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి పేర్కొన్నారు. అల్లా కృప వల్లే నేను ఈ స్థాయికి ఎదిగానని, నాకు కలిగిన దాంట్లో కొద్దో గొప్ప అల్లా కోసం నిరంతరంగా కృషి చేస్తున్న ఇమాం మోజంలకు సహాయం చేయాలని తపనతో వారికి సొంత ఇంటి స్థలాలను ఇవ్వడం జరిగిందన్నారు. ప్రభుత్వం ద్వారా వారికి ఇచ్చిన స్థలాలలో ఇల్లు నిర్మించి ఇవ్వాలని స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని కోరారు. ఈ కార్యక్రమంలో వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా, ముస్లిం మత పెద్దలు, తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, మాజీ కౌన్సిలర్లు, వివిధ పార్టీల నాయకులు, ముస్లిం యువకులు, నాయకులు పాల్గొన్నారు.
قدير. اللهم ادفع عنا الغلاء والبلاء والوباء والمرض والآفات والبليات وظلم الظالمين وإيذاء المؤذين وشر الأشرار وفساد المفسدين. ربنا تقبل منا
ట్రాన్స్పోర్ట్ కూడా ఇక్కడ మన టౌన్లో ఉన్నది. దానికి ఇక్కడనే పదిహేను ఎకరాలు ట్రాన్స్పోర్ట్ ఒక ఆఫీస్కు వాళ్ళంటే దాన్ని మ్యాక్సిమం కూడా తగ్గించడం జరిగింది. ఇంకా వన్ టూ సిటీలో తగ్గించి ట్రాన్స్పోర్టింగ్ సిస్టమ్ అంతా కూడా ఒక దగ్గరకు తెరుద్దాం. అదే కాకుండా ఇంకా హైదరాబాద్ రోడ్కు మూడు నాలుగు ఎకరాలలో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. నేను తిరుపతి రెడ్డి అన్న కూడా చెప్పడం జరిగింది. నేను తిరుపతి రెడ్డి అన్న ఖచ్చితంగా కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని కూడా
قدير. اللهم ادفع عنا الغلاء والبلاء والوباء والمرض والآفات والبليات وظلم الظالمين وإيذاء المؤذين وشر الأشرار وفساد المفسدين. ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. اے اللہ پاک، ہمارے آج کے اس عظیم اجتماع کو قبول فرمائیے۔ اے اللہ پاک، اس اجتماع کے جو مقاصد ہے اس کے لیے آسانیاں پیدا فرمائیے۔
चलो right, okay, right right, thank you sir. चलो ले लो भाई।
ఈచ్ మెంబర్కి ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ముజీబ్ భాయ్ గారు ఎప్పుడు వాళ్ళ ఇమాంలకు ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసినా నేను దగ్గరుండి మనం అందరం కూడా కూర్చొని చేయిద్దాం వాళ్ళకి.
बहुत अच्छे, बहुत अच्छे, very good, very good.
जरा
मेहराज भाई, आप अजान दे दीजिए जाके मस्जिद में।
ठीक है, ओके राइट।
Very good. अरे
थोड़ा इला हटो बोले ना। हेलो सर, थोड़ा पीछे आ जाओ ना।
मैं ले लो, मैं ले लो, हटो बोलो ना।
पीछे आ जाओ, पीछे आ जाओ जी, सामने आ जाओ। सर सर थोड़ा सामने आ जाओ सर, सर थोड़ा सामने आ जाओ।
आप लोग पीछे हटो भैया, नहीं आते आप लोग। हाँ पीछे हटो जरा, पीछे हटो।
एक मिनट एक मिनट एक मिनट। अरे रे ये क्या करे भाई साहब?
మన్నెగూడకు ఆల్రెడీ శాంక్షన్ వచ్చింది, అది మెగా సంస్థకు వెళ్ళిపోయింది. ఆ రోడ్ కూడా స్టార్ట్ అవుతున్నది, నాలుగైదు రోజుల దాకా ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నది. ఇప్పుడు ఊడ్చుడు కూడా స్టార్ట్ అయిపోయింది అది. మరి ఆడదాకా వచ్చిన రోడ్డు కంటిన్యూ చేయాలని చెప్పేసి నేను డైరెక్ట్గా కేంద్ర మంత్రి గడ్కరీ దగ్గరికి పోయి విశ్వేశ్వరరెడ్డి గారిని బీజేపీ ఎంపీని తీసుకొని పోయి ఈ మన్నెగూడ, వికారాబాద్, తాండూర్, సైరాబాద్, బీదర్ ఆడదాకా సిక్స్ లైన్ వే రోడ్డు నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల రోడ్డు ఇది. ఇది కూడా అతి తొందరలో టెండర్లు చేసే కార్యక్రమం జరుగుతుంది.
ముజీబ్ ఖాన్ నాకు ఈ విషయం చెప్పినప్పుడు నేను ఏదో మస్జిద్ దగ్గర చిన్న కార్యక్రమం పెట్టి మా మోజం ఇమాంలకు ఏదో పట్టాలు ఇచ్చి పోయే కార్యక్రమం అని అనుకున్నా, కానీ మరి సోదరుడు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తాడని చెప్పి నేను అనుకోలేదు. మోజం ఇమాం వాళ్ళు ఎప్పుడూ దేవుని దగ్గర ఉండి దేవుని కోసం మరియు మానవులైనటువంటి మన కోసం మధ్యలో ఉండి అక్కడ ఆ దేవాలయాన్ని శుభ్రంగా ఉంచుకొని మరియు దేవుని కోసం ప్రార్థించే వాళ్ళు. మరి వాళ్లకు ఉండడానికి మరి ఇంటి కోసం స్థలం ఇస్తున్నాడంటే మరి నా మిత్రుడు ముజీబ్ ఖాన్ చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే దేవుని దగ్గర పనిచేసే వాళ్లకు మరి ఇంటి స్థలం ఇస్తున్నాడంటే మరి అంతకన్నా మించిన అదృష్టవంతుడు ఎవరు ఉంటారు? మరి చాలా మంది మన ఈ ఈ ప్రపంచంలో చాలా మంది ధనవంతులు ఉన్నారు, కానీ అందరికీ దేవుడు ఆ బుద్ధి ప్రసాదించాడు. మరి మా ముజీబ్కు ఈ బుద్ధి ప్రసాదించిందంటే మరి చాలా అదృష్టవంతుడు. అదేవిధంగా మరి మేము కూడా రెండు వేల తొమ్మిది నుంచి కొడంగల్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాము. మరి రెండు వేల తొమ్మిది నుంచి మరి అక్కడ ప్రతి కబ్రస్థాన్కు దాదాపుగా చాలా కబ్రస్థాన్లకు కాంపౌండ్ వాల్స్ కట్టించినాం, షాదీఖానా కట్టించినాం. నిన్న కూడా మరి కొడంగల్ పట్టణంలో షాదీఖానా కోసం కోటిన్నర శాంక్షన్ చేయించి ఇప్పించిన. మరి అదేవిధంగా మళ్ళా ఒక అరవై డెబ్బై కబ్రస్థాన్లకు కాంపౌండ్ వాల్స్కు మరి రేపో ఎల్లుండో శాంక్షన్ వస్తుంది. అది కూడా మరి మన మైనార్టీ సోదరులకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్రతి మసీదులో మీరు ఏ మైనార్టీ సోదరునైనా కొడంగల్ అడిగి తెలుసుకోండి, ఏ మసీద్ కానీ కోస్గిల కానీ కొడంగల్ కానీ ఎక్కడనే కానీ గుడిమల్ల కానీ ఎక్కడ మసీదు ఉంటే అక్కడ ప్రతి మసీదుకు అవసరమైన సదుపాయాలన్నీ మరి రేవంత్ రెడ్డి గారితో ఇచ్చేసి నేను ఎంబడి నేను ప్రతి మసీద్కు నేను మరి సహాయం చేసిన నేను. అదేవిధంగా ప్రతి రంజాన్కు మౌజం ఇమాంలకు కొడంగల్ నియోజకవర్గంలో ఎంతమంది అవుతున్నారో వాళ్ళందరికీ ప్రతి రంజాన్కు నేను వారికి మరి నా వంతు మరి వాళ్ళందరికీ పండుగ బట్టలు కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అదేవిధంగా మరి సంవత్సరానికి ఒక ఐదు మందికి హజ్కు పోవడానికి కూడా మరి ఆర్థిక సహాయం చేస్తాను, నేను చేస్తూనే ఉన్నాను.
ప్లాట్లు ఇచ్చే కార్యక్రమం కూడా పెట్టుకోవడము చాలా సంతోషంగా ఉన్నది. దానికి ప్రభుత్వం కూడా ఎవరికైతే పట్టాలు ఇల్లు ఇస్తుందో వారికి ఇల్లు కట్టించడానికి ముఖ్యమంత్రి గారు కూడా మంచి కార్యక్రమం తీసుకొని తెలంగాణ అంతటా మైనార్టీలతో పాటు అందరు కూడా పట్టాలు ఇచ్చి ఇల్లు ఇచ్చే కార్యక్రమం పెట్టుకుంది. కాబట్టి దీనికి ముజి ముజీబ్ గారు చాలా మంచి కార్యక్రమం తీసుకొని ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. మేము మంత్రి ఉన్న టైంలో కూడా ప్రతి గ్రామ గ్రామాల్లో కూడా మైనార్టీ పెద్దలు ఎవరు వచ్చినా కూడా అక్కడ మసీదులతో పాటు మరి ఇక్కడ కోతాండ్రులో ఉన్నటువంటి యూసుఫ్ ఖాన్ గారు ఇక్కడనే ఉన్నారు. మరి వారు కూడా ఎన్ని అవకాశం వచ్చినప్పుడల్లా మరి ప్రభుత్వం ద్వారా కానీ ఎమ్మెల్యే నిధులు కానీ ఎమ్మెల్సీ నిధుల ద్వారా కూడా ఈ మైనార్టీ పెద్దలు కోరిన విధంగా పెద్ద ఎత్తున తాండూరు పట్టణంలో మరి వారికి చెప్పిన విధంగా కూడా శాంక్షన్ ఇవ్వడం కూడా జరిగింది.
కానీ అందరూ వెళ్ళినప్పుడు డాక్టర్ సంపత్ గారు వెళ్ళినప్పుడు తాండూరులో ఇమాంలకు మాకు ఒక సెంటర్ కావాలా అన్నప్పుడు తనే స్వయంగా మీరు గవర్నమెంట్ నుంచి ల్యాండ్ అలాట్ చేయండి అంటే చెప్పింది. నేను ఆ రోజు కూడా మీరందరూ కూడా నాకు ఇంత మంచి చేసినందుకు గౌరవం. మన ముఖ్యమంత్రి గారు కూడా మన పక్కనే రేపు ఉంటాడు, ఖచ్చితంగా గెలుస్తూ ఉంటాడు మన అన్న. ఎందుకంటే ముజీబ్ భాయ్ కూడా తిరుపతి అన్న నాకు డైరెక్ట్ చెప్పిండు, ముజీబ్ భాయ్ ఏదైనా ఆయన వాడుకోండి, ఖచ్చితంగా తీసుకెళ్ళండి, తాండూరులో వారు చెప్పిన విధంగా కూడా చేయని చెప్పి తిరుపతి అన్న చెప్పినప్పుడు తాండూరులో తిరిగేటప్పుడు ఖచ్చితంగా వారు కూడా ఆయన గట్టిగా స్ట్రాంగ్గా ఒక మీటింగ్లు పెట్టి కూడా చెప్పడం జరిగింది, వైట్ ప్యాలెస్లో కానీ ఇక్కడక్కడ.
ఇమాంలకు ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ల్యాండ్ అలాట్ చేస్తే నేను ఇల్లు కట్టిస్తానని చెప్పడం జరిగింది. లేదు, ఈరోజు అతను తననే అలాట్ చేసిండు. ఆ ఇల్లు ల్యాండ్ కూడా కలెక్టర్ గారితో నేను తిరుపతి తిరుపతి రెడ్డి ఇద్దరం కలిసిపోయి డైరెక్ట్ వికారాబాద్లో చెప్పడం కూడా జరిగింది. కలెక్టర్ గారికి అతను కూడా ఒప్పుకొని నేను అలాట్మెంట్ కూడా చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అది కాకుండా తర్వాత మళ్ళీ ముజీబ్ భాయ్ గారు నా ఓన్ ల్యాండ్ ఇస్తానని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. దాంట్లో ఒక అప్పీల్ చేసిండు అతను, ఇమాంలకు నేను ల్యాండ్ ఇస్తా ఉన్నాను, దాంట్లో ఇల్లు కట్టేవాడికి హౌసెస్కు మీరు పర్మనెంట్ మీరు పర్మనెంట్ మీరు ఇప్పివాలి, హౌసెస్ ఇప్పియాలని చెప్పి చెప్పడం జరిగింది. తిరుపతి తిరుపతి రెడ్డి కూడా చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మన నియోజకవర్గానికి ఇప్పటికే మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఖచ్చితంగా ఇల్లు లేని నిరుపేదలు ఇమాంలకు అందరూ కూడా ఈరోజు ముజీబ్ భాయ్ గారు ఎన్నైతే ప్లాట్లు ఇస్తున్నాడో వారికి ఖచ్చితంగా ఈ వేదిక పై నుంచి కూడా చెప్తా ఉన్నాను, అందరు కూడా ఐదు లక్షల రూపాయలు ఒక ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నారు, దానికి అందరు కూడా ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇమాంలు అంటే కూడా రోజు కూడా వాళ్ళు మస్జిద్లలో ఉండి ఒక మంచి యువకులందరినీ కూడా ఒక మంచి మార్గాలనే నడపడానికి వారందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక మంచి పని మంచి కార్యక్రమం కోసం పనిచేస్తారు కనుక వారికి ఖచ్చితంగా చేయవలసినటువంటి బాధ్యత.
इनको कहीं पर नहीं दिया जा रहा है। इसलिए मैं मसाजिद कमेटी के जिम्मेदारों से मैं ये कहना चाहता हूं कि ये उनका हक है, आयमा मौजन का हक है। सरकार हुकूमत वक्फ बोर्ड के जानिब से उनको दिया जा रहा एजाजिया है। आपका इसमें किसी आपकी जो आप जो देते हैं मस्जिदों की तरफ से उसके अलावा है ये, उसमें मिला के देने का नहीं है, उसके अलावा है ये। इसीलिए आप उनका अकाउंट हमारे पास जो भी मस्जिद कमेटी या उसके मेंबरान के अकाउंट में पैसे आ रहे हैं, मेहरबानी करके वक्फ बोर्ड से आप रुजू होके आपके मुकामी आयमा मौजन के अकाउंट में उसको ट्रांसफर करने की कोशिश कीजिए, वरना हमको मजबूरन करना पड़ेगा। और जो जो आयमा मौजन आपको कहीं पर भी दुश्वारी हो रही है, कहीं पर कमेटी इसमें रुकावट बन रही है, तो आप खामोश तरीके से हमको शिकायत कीजिए, या किसी फोन के जरिए हो या किसी पेपर के जरिए हो, या खुद आप पर्सनली हमारे पास लेके आइए किसी जिम्मेदार के जरिए, तो इंशाअल्लाह वो आप तक रास्त पहुंचे वो इंतजाम वक्फ बोर्ड करेगा। आने वाले दिनों में बहुत बड़ा नुकसान होने वाला है। जिस एक्ट को अमेंड करने के लिए तरमीमात जो लेके आ रहे हैं, अगर वो तरमीमात खुदा ना खास्ता खुदा ना खास्ता पार्लियामेंट में मंजूर होते हैं तो सत्तर से अस्सी फीसद वक्फ बोर्ड के जायदादें खत्म हो जाएंगे। इसलिए हम सबको इसको गौर और फिक्र की जरूरत है। ये एक वक्फ बोर्ड का मसला नहीं है, ये एक हुकूमत का मसला नहीं है, हम तमाम लोगों की जिम्मेदारी है इसके खिलाफ उठना है, उठ खड़े होना है, क्योंकि वक्फ बोर्ड के जायदादें हमारी हमारी है, अल्लाह की अमानत है। क्योंकि ये आज जितने नापाक अजाइम के लोग जिस तरीके से एक साजिशें अपनी ताकत के बिना पर फिरका परस्त तंजीमें आहिस्ता आहिस्ता।
बड़े बुजुर्ग के हज़रात है, खुर्शीद भाई है, आसिफ साहब है, ऐसे अल्लाह ताला जो इन लोगों से माल से नवाजा, ये लोग अपने अपने माल के हिसाब से मसाजिद की तामीर करते थे। तो उस वक्त मेरे भी ख्याल आता था मेरे वालिदैन के नाम पे भी जो मस्जिद मस्जिद की जो है तामीर करूँगा ईसाले सवाब की नीयत से। जब एक हदीस शरीफ में सुना अल्लाह के फजल से तो मेरे को बहुत ज़्यादा खुशी हुई। हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, ऐ मेरे अल्लाह के बंदो, तुम अल्लाह से मोहब्बत करो, इसलिए मोहब्बत करो अल्लाह तुम्हारे को बेहिसाब नियामतों से नवाजा। आज अल्लाह ताला ने हमको सेहत से नवाजा, माल से नवाजा, औलाद से नवाजा, बीवी बच्चों से नवाजा, बेहतरीन माँ बाप से नवाजा, तिजारत से नवाजा, माशरे से नवाजा। ये सब क्या है? ये अल्लाह की नियामत ही है। अल्लाह ताला ने इन नियामतों से जो हमारे को नवाजा तो हम अल्लाह को पूछे नहीं अल्लाह तू दे, बगैर पूछे कि अल्लाह हमारे को दिया, तो हमको करना क्या चाहिए? तो अल्लाह से मोहब्बत करना चाहिए। हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम फरमाए, ऐ अल्लाह के बंदो, तुम अल्लाह से इसलिए मोहब्बत करो अल्लाह तुम्हारे को बेहिसाब नियामतों से नवाजा। फिर बोले तुम मेरे से मोहब्बत करो, इसलिए मोहब्बत करो अल्लाह मेरे से मोहब्बत करता। फिर नेक्स्ट बताए तुम अहले बैत से मोहब्बत करो, मैं अहले बैत से मोहब्बत करता हूँ। तो तुम अहले बैत से मोहब्बत करेंगे तो मैं तुमसे मोहब्बत करूँ, मैं तुमसे मोहब्बत करूँगा, अल्लाह तुम्हारे से मोहब्बत करेगा तो हमारा बेड़ा पार। तो बात ये जब समझ में आ गई, अहले बैत से मोहब्बत ईमान का जो महन अहम रूल है। फिर हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम के बाद हज़रत उमर रज़ी अल्लाह ताला अन्हु आए। आने हुज़ूर फरमाए, अरे उमर तुम मेरे से कितनी मोहब्बत करते? हज़रत उमर रज़ी अल्लाह फरमाए, ऐ अल्लाह के रसूल, मैं तुम्हारे को मेरे वालदा, वालिद, बीवी, बच्चे, माल से ज़्यादा मोहब्बत करता हूँ। तो फिर फरमाए तुम्हारा ईमान मुकम्मल नहीं हुआ। फिर हज़रत उमर रज़ी फरमाए मेरी जान से भी ज़्यादा तुम्हारे से मोहब्बत करता हूँ। फिर बताए तुम्हारा ईमान मुकम्मल हो गया। अब यहाँ बात समझ में आ गई, हमारे माँ बाप, हमारे बीवी, हमारे बच्चे, हमारा माल, हमारी दौलत, हमारे जितने जो है दोस्त अहबाब, पूरी दुनिया, हमारी जान, सबसे इम्पोर्टेंट हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम है। जब तक हमारे दिल में हुजूर के ताल्लुक से पूरी तरह से मोहब्बत नहीं आएंगी, हमारा ईमान मुकम्मल नहीं होगा। तो जैसा ये हदीस सुना तो इमीडिएटली मेरे को ख्याल आया अहले बैत से शुरुआत होंगी। तो मैं हमारे मौलाना हज़रत से जो है जिक्र करा, मौलाना साहब जवाद मौलाना साहब।